హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ, మనం ఒక మనిషిని చంపేశాం, అది కూడా స్వయానా మామయ్య అంటే నాకు అత్త. మరి తనని చంపినందుకు వాళ్ళకి కోపం రావటంలో న్యాయం ఉంది కదా అమ్మా. అందుకే కదా మనల్ని కట్టుబట్టలతో బయటికి గెంటేశారు. అదే వేరే ఎవరైతే మనల్ని కనీసం ప్రాణాలతో కూడా ఉంచరు. అమ్మా, ఇప్పటికే పగతో ప్రతీకారాలతో రగిలిపోయింది చాలు. సంపాదించిందంతా కోల్పోయాం. చేతిలో మనకి పైసా లేదు. మనకి కావాల్సింది ఇప్పుడు కోపం కాదు అమ్మా. మనకి అంటూ ఇండ్లు, మన బ్రతుకు తెరువు ఏదో మనమే చేసుకోవాలి అని చెప్తున్న కొడుకు మాటలకి సంగీత అభిని చాచిపెట్టి కొట్టింది. నువ్వు అసలు నా కొడుకువేనా? మీ అమ్మమ్మ మామయ్య మనల్ని మెడపెట్టి బయటికి గెంటేశారు. ఆ విషయం అర్థమవుతుందా నీకు? వాళ్ళకి బుద్ధి వచ్చేలా గడ్డి పెట్టడం మానేసి నాకు నీతులు చెప్పాలని చూస్తున్నావా? కొడుకు అని కూడా చూడను, చంపేస్తాను, అర్థమైందా? ఈ సంగీత అంటే ఏమనుకుంటున్నావు రా? మాట అంటే అస్సలు పడను నేను. అలాంటిది ఈ మెడపట్టి బయటికి గెంటేశారు. నన్ను ఎలా ఊరుకుంటాను? ఆవేశంగా అంది. తల్లి కోపం చూసిన అభి ఏం మాట్లాడలేకపోయాడు. మొదటిసారి తల్లిదండ్రులపై విపరీతమైన కోపం వచ్చింది అభికి. చూడు, ఏం చేస్తావో తెలియదు, ఆ శశి సంతోషంగా ఉండకూడదు అని సంగీత అనగానే, ఆపు అమ్మా, ఇంకా ఆపుతావా అంటూ కోపంగా అరిచాడు. ఏమైంది అభి అంటూ శ్రీకాంత్ ముందుకు వచ్చాడు. చూడండి, మీ ఇద్దరు అసలు నా దగ్గరికి రావద్దు. అసలు ఏం అనుకుంటున్నారు మీరు? అమ్మ, ముఖ్యంగా నువ్వు, నిన్ను చూస్తుంటే అసలు నీ కడుపున ఎందుకు పుట్టానా అనిపిస్తుంది. అభి మాటలకి సంగీత ఆశ్చర్యపోయింది. రే అభి! ఆపమ్మా, నేను చెడ్డవాడినే కాదని అనను, కానీ రాక్షసుడినైతే కాదు. మంచి చెడ్డ తెలుసుకోలేనంత అమాయకుణ్ణి కాదు. మీ మాటలు విని మీరు ఎలా చెప్తే అలా చేయటానికి నేనేం ఆటబొమ్మని కాదు. నా దృష్టిలో మీరు చేసింది అయితే చాలా పెద్ద తప్పు. అవును మామయ్య, అమ్మమ్మ శశి మీ పట్ల చేసింది దానికి అయితే నాకు ఎటువంటి కోపం రాలేదు. బాధ అనిపించింది. తప్పు చేయటం వల్లనే కదా మనం బయటికి రావాల్సి వచ్చింది. అయినా నాకు విషయం తెలియక అడుగుతున్నాను. అసలు నాన్న ఏంటమ్మా కనీసం నీకు నాకు తెలియకుండా ఒక మనిషిని చంపించాడు అంటే రేపన్న రోజున నిన్ను నన్ను చంపడన్న గ్యారంటీ ఏంటి? ఏంట్రా నీలో ఇంత మార్పు? ఆ శశిని నీ మాయలో పడేయటానికి ఇదో కొత్త డ్రామానా అన్నాడు శ్రీకాంత్. డ్రామా ఆడవలసిన అవసరం అయితే నాకు లేదు నాన్న. మీరు చేసే పనులు వల్లనే నేను ఈరోజు మనం కట్టుబట్టలతో నర్రోడ్డు మీద నిలబడ్డాం. అసలు మన బ్రతుకును ఏంటి అన్న ఆలోచన మీకు కొంచెం కూడా లేదు అంటేనే అర్థమవుతుంది మీ పగలు ప్రతీకారాలతో నన్ను కూడా పట్టించుకోరు అని. కానీ నా జీవితం మీద నాకు ఆశలు ఉన్నాయి. మీతో పాటు నా జీవితాన్ని నేను నాశనం చేసుకోలేను. ఇప్పుడే చెప్తున్నా, నేను మీకు కావాలా వద్దా? కావాలైతే నాతో పాటు రండి, మిమ్మల్ని ఏదో ఒక రకంగా పోషించుకుంటాను. అంతేకాని మామయ్య ఫ్యామిలీని ఇంకా నాశనం చేయాలి, శశి సంతోషంగా ఉండకూడదు అని ఇలాంటి కండిషన్స్ పెడితే మాత్రం అస్సలు ఊరుకునేదే లేదు అని అభి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు. బాగుంది రా, చాలా బాగుంది. మేము ఏదో తప్పు చేసినట్టు మమ్మల్ని ఎందుకు అలా ఆడిపోసుకుంటున్నావు? ఏంటి చూడాలి వద్దా అని మాకు కండిషన్స్ పెడుతున్నావా? మమ్మల్ని ఎదిరించే అంత పెద్దవాడివి అయిపోయావా? ఇవన్నీ కాదు, మాతో ఉంటావా ఉండవా నువ్వు? సూటిగా అడిగింది సంగీత. మీతో ఉండను అని నేను చెప్పలేదు, ఉంటాను. కానీ మీరు మంచిగా ఉంటే అది అయితే జరగని పని. సరే అయితే నేను మీతో ఉండటం కూడా జరగని పని అని చెప్పి అభి అక్కడి నుంచి వెళ్ళగానే సంగీత కోపంగా చూసింది. వెళ్ళు, నన్ను మీ నాన్నని కాదని నువ్వు ఎంత దూరం వెళ్తావో నేను చూస్తాను. సంగీత, ఎందుకు అభితో అలా మాట్లాడతావు? ఎంత కాదన్నా మన కొడుకు వాడు, పద వాడితో ఉందాం. ఉండండి, వద్దు అని నేను అడ్డు చెప్పలేదు కదా. ఎందుకు సంగీత అంత కోపం? మీకు కూడా భార్య అవసరం లేకపోతే సంతోషంగా వెళ్ళొచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని సంగీత అనగానే శ్రీకాంత్ ఇంకా ఏం మాట్లాడలేదు. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది శశి. ఆమె ఎదపై పసిపాపలా నిద్రపోతున్నాడు సంజయ్. ప్రేమగా అతని తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. పడుకున్న సంజయ్ తనలో తానే నవ్వుకొని తన చేతిలో ఉన్న శశి గాజుని ముద్దు పెట్టుకుని బెడ్కి ఆనుకుని కూర్చున్నాడు. నైట్ అంతా వాళ్ళ ఇద్దరూ ఎంతో సంతోషంగా గడిపారు. శశి సిగ్గు ఆమె నవ్వు తలుచుకొని సంజయ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఏంటి మనవడా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఏం లేదు బామ్మ, సినిమాలో ఒక జోక్ గుర్తొచ్చింది, అది తలుచుకోగానే నవ్వు వచ్చింది అన్నాడు. నువ్వెందుకు నవ్వుతున్నావో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదులే మనవడా, కానీ అని జయంతి అనగానే సంజయ్ ఫేస్ పక్కకి తిప్పుకున్నాడు సిగ్గుతో. మనవడా? ఏంటమ్మమ్మ? ఎంతో ఆప్యాయంగా పిలిచాడు. నువ్వు అమ్మమ్మ అంటుంటే తెలియదు సంజయ్, నువ్వు నాకు చాలా దగ్గర మనిషిగా అనిపిస్తావు. అది సరే, ఈరోజు గుడికి వెళ్ళాలి, నువ్వు శశి తొందరగా రెడీ అవ్వ రండి. ఈరోజు ఏమన్నా స్పెషల్ డేనా అమ్మమ్మ? ఒక రకంగా ముఖ్యమైన రోజే మనమడా. ఏంటి అమ్మమ్మ? మీ తాతయ్య పుట్టినరోజు ఈరోజు. ఏంటి? ఆశ్చర్యంగా అడిగాడు. అవును మనవడా అని జయంతి చాటుగా తన కంట్లో తడి తుడుచుకుంది. ఎందుకమ్మమ్మ పైకి సంతోషంగా ఉన్నా బాధపడుతున్నారు? ఆయన ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. సంజయ్ కోపంలో నాలుగు మాటలు అని ఆయనకి దూరంగా వచ్చేశాను. కానీ దూరం పెరిగే కొద్దీ ఎందుకో తెలియదు ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదేమో అనిపించింది. మీకు తాతయ్య గారిని చూడాలని ఉందా అమ్మమ్మ? రోజూ చూడాలని ఉంటుంది సంజయ్, కానీ ఆయన అసలు ఎక్కడ ఉన్నారో తెలియదు అని బాధపడి నేను చూడు మాట్లాడుతూ ఇక్కడే కూర్చుండిపోయాను. తొందరగా రెడీ అయ్యి కిందికి రండి అని చెప్పి జయంతి వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన శశి సంజయ్ కేసి చూసింది. నానమ్మ చాలా బాధపడుతుంది కదా? అవును శశి, కానీ ఏం చేస్తాం, వాళ్ళ మధ్యన అంత దూరం ఎందుకు వచ్చిందో మనకి తెలియదు కదా అని పైకి లేచి శశి ఏంటి టవల్తో హెయిర్ తుడుచుకుంటూ ముందుకు వచ్చింది. ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టి స్ట్రాంగ్ కాఫీ కావాలి, తెస్తాను సంజయ్ అని నవ్వుతూ సంజయ్ చేతిని గట్టిగా పట్టుకొని, సంజయ్ మనం ఎప్పుడూ ఇలానే హ్యాపీగా ఉండాలి సరేనా? ఎందుకే అన్నిసార్లు అలా అడుగుతావు, మనం ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాం అని సంజయ్ అనగానే శశి నవ్వుతూ అతని ఎదపై తలవాల్చింది. కానీ సంజయ్ మాత్రం జయంతి గారి ముఖంలో ఎలా అయినా సంతోషం చూడాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. నైట్ అంతా చెట్టు కింద పడుకున్నాడు అభి. ఒకవైపు దోమలు, మరోవైపు చలి, కనీసం కప్పుకోవటానికి దుప్పటి కూడా లేకపోవటంతో తెల్లవార్లు నరకం చూశాడు. బెంచ్ మీద కూర్చొని తల పట్టుకున్నాడు అభి. ఏం చేయాలో తనకి అర్థం కావటం లేదు. పైగా తలదాచుకోవటానికి కూడా చోటు లేదు. అసలు నువ్వు ఏం సాధించావు అని అతని అంతరాత్మ ప్రశ్నించేసరికి అభికి తన మీద తనకే అసహ్యం వేసింది. ఇన్ని సంవత్సరాలు తను చేసిన తప్పు ఏంటో తనకి బాగా అర్థమయ్యింది. కంట్లో కంట్లో గింతలు నీళ్లు తిరిగాయి అభికి. నిజంగానే చాలా తప్పు చేశాను. మంచి చెడు తెలిసి కూడా తప్పు చేశాను అనుకుని చాలాసేపు తనలో తానే ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చాడు.